హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఒక హెచ్ఎండిఏ వెంచర్లో అయితే ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్రాపర్టీ, వన్ వన్ సెవెన్ square యార్డ్స్లో west ఫేసింగ్లో ఉన్న ప్రాపర్టీ ఇది. సగం అయితే కన్స్ట్రక్షన్ అయిపోయింది. కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాపర్టీ ఇది. ఇది ఒక ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. ఇది పీర్జాదిగూడ నుండి ఒక త్రీ కిలోమీటర్స్ లోపల డిస్టెన్స్ వెళ్తే మనకున్న ప్రాపర్టీ ఇది. Two B H K independent house ఇది. మనకు మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ రెస్ట్ రూమ్ వచ్చింది. కిడ్స్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ రెస్ట్ రూమ్ రాలేదు. ఓపెన్ కిచెన్ వస్తుంది. టోటల్గా వర్క్ అనేది కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు మీరు ప్రీ బుక్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తున్న ప్రాపర్టీ ఇది. బిలో ఫిఫ్టీ ల్యాక్స్లో ఉన్న ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఆ వీడియోస్ చూడాలంటే మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే మనకు ఫార్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. It's negotiable. Loan అయితే లోన్కి వెళ్ళ లోన్ ఈజీగా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఇది హెచ్ఎండిఏ వెంచరు. లోన్ ఎలిజిబిలిటీ ఉన్నారు, లోన్ పక్కా అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.